ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే నెల 17 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 22వ వచనం. యోసేపు తనకు అవసాన కాలము సమీపించినప్పుడు విశ్వాసమును బట్టి ఇశ్రాయేలు కుమారుల నిర్గమనమును గూర్చి ప్రశంసించి తన శల్యములను గూర్చి వారికి ఆజ్ఞాపించెను. వ్యాఖ్యానాంశం: యోసేపు ఎముకలు 4వ భాగం, విశ్వాస సంబంధమైన చరిత్ర. వ్యాఖ్యానాంశం: యోసేపు ఎముకలు 4వ భాగం, విశ్వాస సంబంధమైన చరిత్ర. వ్యాఖ్యానం: పాత నిబంధనలో యోసేపు ఎముకల గురించి 3 సార్లు ప్రస్తావించబడింది. ఆదికాండం 50వ అధ్యాయం 25వ వచనం, నిర్గమకాండం 13వ అధ్యాయం 19వ వచనం, యెహోషువ గ్రంథం 24వ అధ్యాయం 32వ వచనం. చివరిసారిగా క్రొత్త నిబంధనలో హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 22వ వచనంలో యోసేపు ఎముకల గురించిన ప్రస్తావన కనబడుతుంది. యోసేపు చనిపోయే ముందు ఇశ్రాయేలు కుమారులతో తన ఎముకలను ఐగుప్తు నుండి కనాను దేశానికి తీసుకువెళ్ళమని వాగ్దానం చేయించుకున్నాడు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో విశ్వాసమును గురించి దేవుడిచ్చిన వ్యాఖ్యానంలో యోసేపు విశ్వాసానికి ఒక దృష్టాంతంగా ఉన్నాడు. దేవుడు ఖచ్చితంగా వారిని ఐగుప్తు నుండి విడిపించి వాగ్దత్త దేశానికి నడిపిస్తాడని దేవుడు పితరులకు చేసిన వాగ్దానాన్ని యోసేపు విశ్వసించాడు. యోసేపు చేసిన అభ్యర్థన అతనిలోని దైవభక్తిని, నమ్మకమైన స్వభావాన్ని గురించి తెలుపుచున్నది. అతడు ఐగుప్తు దేశంలో 2వ స్థానంలోనున్న అత్యంత శక్తివంతమైన వ్యక్తి అయినప్పటికీ అతని హృదయం మాత్రం నిజంగా ఐగుప్తులో లేదు. పునరుత్థానాన్ని గురించిన అతని నిరీక్షణతో పోల్చి చూచినట్లయితే ఐగుప్తు దేశపు కీర్తి ప్రతిష్టలు అతనికి ఏమీ కావు. యోసేపు దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటినే నిదానించి చూచాడు. ఎలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు అని కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 18వ వచనంలో చదువుతాం. యోసేపు విశ్వాసం మనకు మాదిరిగా ఉన్నది. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయాన్ని విశ్వాస వీరుల పట్టిక అని పిలుస్తారు. వారు విశ్వాస విషయంలో మనకున్నంత గ్రహింపు లేనివారైనను తమకు కలిగిన కొద్దిపాటి వెలుగులోనే వారు దేవుని కొరకు గొప్ప కార్యములు చేసిన విశ్వాస దిగ్గజాలని ఈ గొప్ప జాబితాలో చూస్తాం.
ఈ విశ్వాస వీరుల్లో కొందరు బలహీనతలతో, ఘోర వైఫల్యాలతో కూడిన జీవితాలు గడిపారు. కానీ యోసేపు విషయంలో అది భిన్నంగా ఉంది. అతనిలో లోపాలు కనుగొనటం కష్టసాధ్యం. అయితే పాపరహితుడైన ఒక ఆయన ఉన్నాడు. ఆయనే మన విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనం చదవండి. ఆయనే అందరికంటే గొప్ప మాదిరిగా ఉన్నాడు. అలాగైతే మనం యేసు వైపు స్థిరంగా చూచెదముగాక. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్ శుభములతో వందనాలు.